Hello, good morning Telangana, welcome to Eye Witness channel. ఈరోజు ఎన్నికల వార్తల్లోకి వస్తే సిద్దిపేట జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అన్నెల లక్ష్మణ్ ఈరోజు మార్నింగ్ వాకింగ్లో భాగంగా కోమటి చెరువు అలాగే వివిధ ప్రాంతాల్లో వాకర్స్ను కలిసి తన యొక్క ప్రచార సరళిని కొనసాగించారు. ఈ సందర్భంగా ఆయన ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల కరపత్రాలను పంపిణీ చేశారు. చెప్పుల గుర్తుకే ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. బీసీ, ఎస్సీ, ఎస్టీల ప్రతినిధిగా తాను ఉన్నానని, అట్లాగే మిగతా పార్టీల నుంచి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు అట్లాగే రాజ్యాంగ వ్యతిరేక పార్టీల నుంచి అభ్యర్థులు ఉన్నారని, వారికి ఎందుకు ఓటు ఓటు వేయాలని ఆయన ప్రశ్నించారు. అందులో భాగంగానే ఈ సందర్భంగా ఆయన భారత రాజ్యాంగ రక్షణ పార్టీ అయిన ధర్మ సమాజ్ పార్టీకి ఓటు వేయాలని ఆయన పునరుద్ఘాటించారు. అలాగే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల బ్రతుకులు మారాలంటే రాజ్యాధికారం మాత్రమే ఆ, అవుతుందని, రాజ్యాధికార సాధనతోటే ఏదైనా సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మార్నింగ్ వాకర్స్ తనను కలిసి ఆ, కలిసే ప్రయత్నం చేయగా తాను పార్టీ యొక్క మోటోను, సిద్ధాంతాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకురాలు మందా జ్యోతి గారు, అట్లాగే జిల్లా నాయకురాలు ప్రసన్న గారు, అట్లాగే రాజు గారు, పరమేశ్వరి గారు, రాజేష్ గారు పాల్గొన్నారు.